హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? మనం లాస్ట్ ఎపిసోడులో శ్రీరామ జననాన్ని గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు మనం రామాయణంలో ఒక అద్భుతమైన ఘట్టమైన శ్రీరామచంద్రుడు సీతాదేవి వివాహాన్ని గురించి తెలుసుకుందాము. ఇది కేవలము శ్రీరాముడి పెళ్లి మాత్రమే కాదు, ధర్మము, పరాక్రమము, భక్తి, శక్తి అన్నీ కలిసి ఉన్న గొప్ప కథ. మరి రాముడు ఎలా శివధనస్సు విరిచాడు? ఈ కథలో ఉన్న మలుపులేంటి, ప్రత్యేకత ఏంటి? ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి దశరథ మహారాజు రాజ్యానికి విశ్వామిత్ర మహర్షి వస్తాడు. తన యాగాన్ని భంగం కలిగించే రాక్షసులను సంహరించటానికి శ్రీరాముణ్ణి తనతో తీసుకుపోతాను అంటాడు. ముందు దశరథ మహారాజు ఒప్పుకోడు. ఎందుకంటే శ్రీరామచంద్రుడు చాలా చిన్నపిల్లవాడు, రాక్షసులతో యుద్ధం ఎలా చేస్తాడు అని పంపించనంటాడు. అయితే విశ్వామిత్రుడు చాలా కోపంతో శపించటానికి సిద్ధపడటంతో దశరథ మహారాజు ఇక గత్యంతరం లేక శ్రీరామచంద్రుడిని విశ్వామిత్రుడితో పంపించటానికి ఒప్పుకుంటాడు. విశ్వామిత్రముని వెంట శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు వెళ్ళి మారీచుడు, సుబాహు, తాటకి లాంటి రాక్షసులను సంహరిస్తారు. వాళ్ళిద్దరూ కేవలము యువరాజులు మాత్రమే కాదు, చిన్నపిల్లల్లా కనిపించే మహావీరులు అని ఈ రాక్షసులను చంపి నిరూపించారు. అదే సమయంలో విశ్వామిత్ర మహర్షి శ్రీరాముడిని, లక్ష్మణుడిని తనతో పాటు మిథిలా నగరానికి తీసుకువెళ్తారు. అక్కడ జనక మహారాజు తన కుమార్తె అయిన సీతాదేవికి స్వయంవరాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అందువలన విశ్వామిత్రుడు శ్రీరామచంద్రుడిని, లక్ష్మణుడిని తనతో పాటు మిథిలా నగరానికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. విశ్వామిత్ర మహర్షి అలా శ్రీరాముడిని, లక్ష్మణుడిని తీసుకుని ప్రయాణం చేస్తూ గౌతమ మహర్షి ఆశ్రమానికి చేరుకుంటారు. కానీ అక్కడ ఆశ్రమము శ్మశానంలా కనిపిస్తుంది. చెట్లన్నీ ఎండిపోయి వాతావరణం చాలా భయంకరంగా ఉంటుంది. అక్కడ ఏదో శాపగ్రస్తమైన శక్తి ఉంది అని శ్రీరాముడికి అర్థమవుతుంది. అప్పుడు విశ్వామిత్రుడు శ్రీరాముడితో, ఇక్కడ మహాపుణ్యవతి అయిన అహల్య శిలారూపంలో ఉంది. గౌతమముని మహర్షి భార్యయే ఈ అహల్య. ఇంద్రుని మాయతో ఒకసారి ఆమెకు అవమానం జరుగుతుంది. అది తెలుసుకున్న గౌతమ మహర్షి అహల్యకు శిలగా ఉండిపోమ్మని శాపం పెడతాడు. దానితో రాతిగా మారిన అహల్య అక్కడ ఆశ్రమంలో ఒంటరిగా ఉంటుంది. అయితే గౌతమముని శాప విమోచనం చెప్తాడు. రామచంద్రుడు ఎప్పుడైతే పాదస్పర్శ చేస్తాడో అప్పుడు రాయి నుంచి విముక్తి పొందుతావు అని అహల్యతో చెప్తాడు. విశ్వామిత్రుడి వెంట వచ్చిన శ్రీరామచంద్రుడు శిలపై తన పాదాన్ని వెయ్యగానే దివ్య ప్రకాశంతో ఉన్న అహల్యాదేవి మళ్ళీ జీవించి లేస్తుంది. అహల్యాదేవి భక్తితో రాముడికి నమస్కారం చేసుకుంటుంది. అహల్యాదేవి భక్తితో శ్రీరామచంద్రుడిని ప్రార్థిస్తుంది. నాకు శాప విమోచనం కలిగించిన నీ మహత్తు చాలా గొప్పది. శాప విమోచనం పొందిన అహల్యాదేవి భక్తితో శ్రీరామచంద్రుని ప్రార్థిస్తుంది.
శ్రీరామచంద్రుడు మంత్రబలంతో కాదు, స్వతహాగా ఉన్న తన పవిత్రతతో అహల్యాదేవికి విమోచనాన్ని ప్రసాదిస్తాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన గౌతమముని తిరిగి అహల్యను తన ఆశ్రమానికి తీసుకుని వెళ్తాడు. అహల్యాదేవికి శాప విమోచనమైన తరువాత గౌతమముని అక్కడికి వస్తాడు. గౌతమముని రాకతో ఆశ్రమంలో మళ్లీ ప్రశాంతమైన వాతావరణం నెలకొల్పబడుతుంది. విశ్వామిత్రుడు అహల్యాదేవికి విమోచనాన్ని ప్రసాదించిన శ్రీరామచంద్రుడు విశ్వామిత్రుని వెంట మిథిలా నగరానికి చేరుకుంటారు. మిథిలా నగరంలో జనక మహారాజు సీతాదేవికి స్వయంవరాన్ని ప్రకటిస్తాడు. ఒక శివధనస్సును చూపి ఈ శివధనస్సు ఎత్తగలిగిన వాడే సీతాదేవిని వరించగలడు అని చెప్తాడు. చాలామంది రాజులు శివధనస్సు ఎత్తటానికి ప్రయత్నిస్తారు. ఎంతోమంది ఎత్తటానికి ప్రయత్నించినా కనీసం దాన్ని కదిలించలేకపోతారు. కొంతమంది శివధనుసును ఎత్తటానికి ప్రయత్నించి దాని కింద పడిపోతారు. అప్పుడు విశ్వామిత్రుడు శ్రీరాముడిని చూస్తూ ముందుకు వెళ్ళి శివధనుసును ఎత్తమని సైగ చేసి చెప్తాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు విశ్వామిత్ర మహర్షికి నమస్కారం చేసి శివధనుసు దగ్గరికి వెళ్తాడు. నిశ్చలంగా భక్తితో ధనుసు దగ్గరికి వెళ్ళి ధనుసుకి నమస్కారం చేసి శివధనుసును ఎత్తుతాడు. శ్రీరామచంద్రుడు ధనుసును మెల్లగా లేపుతుండగా ఒక్క క్షణ శ్రీరామచంద్రుడు చిన్న చిరునవ్వుతో చిన్న ప్రయత్నంతోనే ఆ శివధనుసును లేచి శ్రీరామచంద్రుడు చిరునవ్వుతో చిన్న ప్రయత్నంతోనే శివధనుసును ఎత్తి పెడతాడు. శ్రీరామచంద్రుడు ఎప్పుడైతే శివధనుసును ఎత్తి పట్టుకుంటాడో ఒకే ఒక్క క్షణంలో శివధనుసు రెండు ముక్కలుగా విరిగిపోతుంది. సభలో ఉన్న జనాలందరూ చాలా ఆశ్చర్యంగా చూస్తారు. సభలో ఉన్న జనమందరూ జయహో రాఘవ అని ఆనందంతో కేకలు పెడతారు. జనక మహారాజు చాలా సంతోషంతో శ్రీరామచంద్రుడిని అభినందిస్తారు. సీతాదేవి చాలా వినయంగా శ్రీరామచంద్రుడి దగ్గరకు వచ్చి వరమాలను రాముడి మెడలో వేస్తుంది. అంగరంగ వైభవంగా పరమ పవిత్రమైన సీతారాముల వివాహం జరుగుతుంది. ఇది కేవలము భూలోకంలో జరిగే వివాహం మాత్రమే కాదు, శ్రీ మహావిష్ణువు శ్రీ లక్ష్మీదేవి యొక్క వివాహము. ఈ కథ ద్వారా మనం తెలుసుకునే నీతి ఏంటంటే, శక్తి ఒక్కటే కాదు, ధర్మబద్ధత కూడా చాలా ముఖ్యము. దైవానుగ్రహం ఉన్నవారికి అసాధ్యమైనదేది ఉండదు. మంచితనము, మంచి ప్రవర్తన కలిగి ఉండేవారు నిజమైన విజయాన్ని ఎప్పుడూ సాధిస్తారు. పిల్లలు, ఈ కథ మీకు నచ్చిందా? ఇలాంటి మరిన్ని రామాయణ కథల కోసము మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు, ఈ కథ మీకు నచ్చిందా? మరిన్ని రామాయణం కథలు వినాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ స్నేహితులతో మా ఛానల్ షేర్ చేయండి. రాబోయే ఎపిసోడులో మరొక అద్భుతమైన కథతో కలుద్దాము. జై శ్రీరామ్.